ఏమస్తరుకులారా ఎంబోడిమెంట్ ఆఫ్ లవ్ తల్లి మానమును కుడను ఇట్టి ఆనందమును ధరించే వస్తున్నాడు ఎవ్రీ మ్యాన్ కమ్స్ ఫుల్ ఆఫ్ లవ్ తల్లి గర్భమునుండి జన్మించునప్పుడు when he comes out of the mother's womb గండమాలాల ఏమి కాని రావు యు కెనాట్ సీ ఎనీథింగ్ అరౌండ్ హిస్ నెక్ మంచి ముత్యపు సర్ హి డజెంట్ వేర్ అ గార్లండ్ ఆఫ్ పెర్ల్స్ సోనా కునులేవు హి డోసెంట్ హావ్ ఎనీ అద ప్రెషియస్ టోన్స్ మేల్ మీ బంగరు దండ మెడకు లేదు హి డోసెంట్ హావ్ ఎనీ గోల్డ నెక్లెస్ అరౌండ్ హిస్ రత్నాల హారము హి డోసెంట్ హావ్ ఎ గోల్డ్ డైమండ్ నెక్లెస్ గాల ద డైమండ్ నెక్లెస్ డోసెంట్ షైన్ అరౌండ్ హి పచ్చల పెళ్ళను పతకలేదు హి డోసెంట్ హావ్ ఎ చైన్ ఆఫ్ కలదుస్ కలదు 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 మీొక్క కంటమందు దేర్ ఇస్ దేర్ ఇస్ దేర్ ఇస్ అరౌండ్ యువర్ నెక్ పూర్వ జన్మాల కర్మలు పొందుపరచి అకార్డింగ్ టు యువర్ ప్రీవియస్ జన్మ అయినను చెడుగైన త్రుంచకుండా వెద యు హావ్ డన్ బ్యాడ్ ఆర్ గుడ్ విదౌట్ స్నాపింగ్ ఇట్ బ్రహ్మ మీకిచ్చి పంపేను బరువ మాల బ్రహ్మ సెండ్స్ యు విత్ ద హెవీ గార్లెట్